Hi friends, welcome to our channel. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు మనం తేనెటీగ పిచ్చుక కథ చెప్పుకుందాం. అనగనగా ఒక చెట్టు పైన పిచ్చుక ఉంది. పిచ్చుక తేనెటీగలను చూస్తూ ఉంది. తేనెటీగ గమనించి, పిచ్చుక మమ్మల్ని ఎందుకు అలా చూస్తున్నావు అని అడిగింది. అప్పుడు పిచ్చుక ఏమని సమాధానం చెప్పిందంటే, తేనెటీగ నువ్వెంతో కష్టపడి పువ్వులోని మకరందం సేకరించి తేనెగా తయారు చేస్తావు కదా, ఆ తేనెను జంతువులు కానీ మనుషులు కానీ ఎవరొకరు దొంగలిస్తారు కదా, నీకు బాధగా ఉండదా అని పిచ్చుక అడిగింది. అప్పుడు తేనెటీగ నవ్వుతూ, నాకెందుకు బాధ పిచ్చుక, నేను తేనె తయారు చేయడం నా కళ, అది నాకు మాత్రమే తెలుసు, అది నాకు మాత్రమే వచ్చు. నా నుంచి తేనెను దొంగతనం చేయగలరు కానీ నా కళను దొంగతనం చేయలేరు కదా. నేను మళ్ళీ సంపాదించగలను అనే నమ్మకం నాలో ఉన్నప్పుడు ఎందుకు కాలాన్ని వృధా చేయడం, అనవసరం కదా అని చెప్పి తేనెటీగ వెళ్ళిపోయింది. ఈ కథలోని నీతి ఏమిటో తెలుసా? మనం చేసిన వస్తువులను ఎవరైనా దొంగలించగలరు, కానీ మనలోని టాలెంట్ ఎవ్వరూ దొంగతనం చేయలేరు. ఇది మనం తేనెటీగను చూసి నేర్చుకోవాల్సిన విషయం. పిల్లలు, కథ నచ్చిందా? ఈరోజు పొడుపు కథ. మెడ ఉంది కానీ తల లేదు, చేతులున్నాయి కానీ వేళ్ళు లేవు, నేనెవరిని చెప్పుకోండి. ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా స్టోరీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. దీని ఆన్సరు రేపటి కథలో చెప్తాము. అప్పటి వరకు బాయ్.